గ్రాండ్ కదా సార్ నేను.
ఫ్యూచర్లో నిన్ను సారులు పంపిస్తారు, నువ్వు అదే ప్రయత్నించు.
ఉత్సవం సందర్భంగా క్రికెట్
నీకు ఎందుకు కోచ్ ఆఫీస్కి నీకు అంత నీకు బ్యాట్ కావాలా, బాల్ కావాలా?
అలాగే ఇంకా ఎన్నో ఆటల పోటీలు మండలాలు పందాలు ఈవెంట్ చేస్తున్న సందర్భంలో యూత్ అందరూ కూడా మమ్మల్ని అమర్నాథ్ ద్వారా
పోరా పిల్లోని నువ్వు.
ఊరికే ఉలాయి లేపాక నేను ఊరుకుంటే.
ప్రైజులు అరేంజ్ చేయమని చెప్పడం జరిగింది. కనుక మేము కూడా ఆటలకు మంచి ప్రోత్సాహం చేయాలని ఈ క్రికెట్ ఇంకా ఎన్నో ఆటలు ఇందాక చెప్పినట్టు అబ్బాయి అట్లా అన్ని రకాలుగా ముందుకుండి కొత్తపల్లి కాకుండా తాలూకా లెవెల్ కాకుండా స్టేట్ లెవెల్లో కూడా ఇక్కడ నుంచి ఎవరొకరు అందరూ కూడా కృషి చేసి ఇంకా మున్ముందు ఇట్లాంటి దానిలో పాల్గొనాలని కోరుకుంటూ, పిల్లలకి ఎప్పుడైనా చదువుతో పాటు ఆటలు కూడా ముఖ్యం. ఆ ఆటల పోటీల్లో అందరూ కూడా బాగా ముందుకెళ్ళాలని ఆశిస్తూ, ఇంకా ఇట్లాంటి సందర్భాల్లో ఏదున్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. వీలైనంత వరకు మా చేతనైనంత వరకు మేము లేదా ఇంకా ఎవరినైనా అడిగి కానీ క్రీడలకు ప్రోత్సహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.
కొత్తపల్లె గ్రామంలో తాండవ మల్లేశ్వర స్వామి తిరునాళ్ళ సందర్భంగా కొత్తపల్లె యూత్ తరఫున క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం దానికి చాలా సంతోషకరం. ఆ టోర్నమెంట్ పెడుతున్నాం యూత్ మండల లెవెల్లో, మండలంలో. సార్ మీరు సహకరించాలని చెప్పి మమ్మల్ని అడిగినందుకంటే వాళ్ళు అడిగిన దానికి మేము ఇచ్చినాము. కానీ ఇటువంటిది ఈ ఆటలు అనేది ఉత్తేజం అంటే ఎంకరేజ్ చేయాలి. ఇప్పుడు మీతో పాటు ఇంకా పిల్లలకు అంటే ఒక పట్టుదలకు కృషి, అంటే చదువు మీద ఎంత దృష్టి ఉండాలో అదే ఆటల మీద కూడా అలాగే దృష్టి పెట్టి ఇప్పుడు స్టేట్ లెవెల్ ఇంకా పై పై అంటే మన మండలంలో ఒక పేరున్నారు, ఒక గుర్తింపుకు ఎవరన్నా అట్లా ఉంటే వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి నేనైతే సిద్ధంగా ఉంటా. ఒక పట్టుదలతో మన మండలానికి మన విలేజ్కి ఒక పట్టుదల తెచ్చే మంచి ప్లేయరు కావాలని ఆశించి సెలవు తీసుకుంటాను.